మీద అమ్మ బాలలేశం మీద వడవడ తిరుగుతుంది, మెడ మెడ తిరుగుతుంది, ఇల్లు ఇల్లు తిరుగుతుంది, ఇంటి పెంట దొక్కుతుంది. ఎమ్మ సచ్చిన ముల్లే మాత్రం వాడ తప్పుతలేదు తల్లి, ఎమ్మ సచ్చిన ముల్లే మాత్రం మెడ తప్పుతలేదు బాల అమ్మకి బాల దుర్గమ్మ. వాడ వాడ తిరిగింది తల్లి, మెడ మెడ తిరిగింది, ఇల్లు ఇల్లు తిరిగింది, ఇంటి పెట్ట దొక్కింది, సచ్చినుల్ల వాడ తప్పుల మేడ తప్పుల మాయలన్నది మరువండి. వెనకటి కాలం నందు ఏడు పోటు చూడమ్మ గంగల్ల సాపర పడుతుంటే ఏడేడు వల్లల్లి ఎండి పూసలు బంగారు పూసలు పెట్టి నీత కమ్మలతోని మూడేసి కవ్వలు ముడిసిండు కాబట్టి ఏడేసి కవ్వలు ఎత్తిండు కాబట్టి బంగారు బుట్లల్లిని భుజాన వలవేసుకున్నాడు. ఆరుగురు తమ్ములు ఏడుగురు అన్నదమ్ములు గంగల్ల సాపర పడుతుంటే కాదండి గంగల్లా మరి ఎక్కడ వేసిన గాని ఎమ్మ గంగల్లా సాపలు రా మరి గంగల్లా జిమ్మలు రా మరి కాదండి గంగల్లా అమ్మ సాపర పడతా ఉన్నాయి. వివరమైనా గంగల్లా మరి జిమ్మలు పడతా ఉన్నాయి. దండితనం పుట్టిన మోసేడు సొమ్ములు కాపుగా చేడు సొమ్ములు బంగారు సొమ్ములు కట్టు కావాలి పండు కావాలి నిండు కావాలి దండు కావాలి పెట్టింది దేవత. అటువంటి వాడల్ల వాడిని ఎత్తుకున్నది కాసుంటి బెత్తోడిని నేను ఎత్తుకున్న బెత్తోడు నన్ను ఎత్తుకోవాలి.
జేజా.
నా మాయ చెప్పేది ఉన్నది, నా మర్మం చెప్పేది ఉన్నది, లేని ఏ సంగడత పాలవతారం గడతనన్నది కారండ పడవుల్లా కూసున్నది. ఏమే సంగడుతుంది తల్లి? కళ్ళ కాడిగా పెట్టింది, పళ్ళ దాసలు పెట్టింది, పారి బొమ్మల సందు బంగారు బొట్టు కాళ్ళ కంచు బట్టలు పెట్టింది, ఎల్లకెండి ఉంగరాలు పెట్టింది, వాళ్ళ దండ కడియాలు పెట్టింది, గోసి చీరలు కట్టింది.